లా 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 లా. తొలిసారి నిన్ను చూసి ప్రేమించిన బదులిచ్చినవమ్మ ప్రియురాలిగా, తొలిసారి నిన్ను తాకి ప్రేమించిన మనసిచ్చిన నమ్మ ప్రియనేస్తమా. కలలోని ఇలా కలిసి ఉండాలని విడిపోని వరమివ్వవా అన్నది ప్రేమ, అన్నది ప్రేమ. తొలిసారి నిన్ను తాకి ప్రేమించిన మనసిచ్చిన నమ్మ ప్రియనేస్తమా. తూగే నా పాదం నువ్వే నడిపిస్తుంటే సాగింది పూబాట మీదుగా, ఊగే నీ ప్రాయం నా వేలే శృతి చేస్తుంటే మూగింది వయ్యారి వీణగా. ముద్దుల ఉసుల మబ్బులు వీటికి తీసుకువెళ్ళాలి, ముచ్చట చూసిన అల్లరిగాలులు పల్లకి తేవాలి. అనుబంధానికి ప్రతిరూపం అని మన పేరే ప్రతి వారికి చెబుతుంది ప్రేమ, చెబుతుంది ప్రేమ. తొలిసారి నిన్ను చూసి ప్రేమించిన బదులిచ్చినవమ్మ ప్రియురాలిగా. లా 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 లా. నిన్నే నా కోసం పంపించాడేమో బ్రహ్మ, నడిచేటి నా ఇంటి దీపమా. నీతో సావాసం పండించింది నా జన్మ, నూరేళ్ల నా నుసుట కుంకుమ. వెచ్చని శ్వాసల యవ్వని గీతికి పల్లవి నువ్వంట, పచ్చని ఆశల పువ్వుల తీగకి పందిరి నిజమంట. మన బీకౌగిలి తన కోవేలని కొలువుండిపోవాలని చేరింది ప్రేమ, చేరింది ప్రేమ. తొలిసారి నిన్ను తాకి ప్రేమించిన మనసిచ్చిన నమ్మ ప్రియనేస్తమా. కలలోనిలా కలిసి ఉండాలని విడిపోని వరమియ్యవా అన్నది ప్రేమ, అన్నది ప్రేమ. లా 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 లా.